అందరికీ నమస్కారం అండి. ఇప్పటికైనా మేధావులందరూ బయటకు వచ్చి మీ గొంతుని సామాన్యుడికి వినిపించాలని చెప్పి చిన్న మనవి చేసుకుంటున్నాను. ఇవాళ మన రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉందో, ఇవాళ మన రాష్ట్రంలో అభివృద్ధి ఏ పరిస్థితిలో ఉందో, యువతకు ఎన్ని ఉపాధి హామీలు ఇచ్చాడో అది నేను ప్రత్యేకంగా చెప్పవసరం. మన రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా సగటు మానవుడి దగ్గర నుంచి కూడా మేధావులు అందరూ తెలిసిందే. ఇవాళకైనా మేధావులు నోరు విప్పండి. రేపు జరగబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని చేసుకోకపోతే ఆల్రెడీ మన రాష్ట్రం 20-25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. రేపు కనుక మళ్ళీ అదే రిపీట్ అయితే బీహారు, ఒరిస్సాలో దొంగలు పడతారని చెప్పి మనం వెంటనే కానీ చూడాల. మన ఇళ్లలోకి, మన ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని కూడా ఏం చేసినా కూడా మనం ఎవరు కూడా మాట్లాడే పొజిషన్లో కూడా రాదు. ఈ 4.5 సంవత్సరంలో జరిగింది శూన్యం. ఇప్పటికైనా అందరూ ఆలోచించండి. రానున్న ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి 175 నియోజకవర్గాల్లో ఉన్న ఉమ్మడి అభ్యర్థులను గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఇది రెండోసారి అండి మేము ఇలా మోకాళ్ళ మీద వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం. తుగ్లక్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా రాజధాని కోసం ఆ దేవదేవుణ్ణి కోరుకోవడం జరిగింది. ఇవాళ అదే కాంక్షతో రాజధానితో పాటు మన రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా మేమిద్దరం కూడా మొక్కుకుని మోకాళ్ళ ద్వారా శ్రీవారిని దర్శించుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తున్నాము. ఒక్కసారి ఆలోచించండి, రేపు రానున్న ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ఓటేయాలని చెప్పని మనం చేసుకుంటున్నాం.